హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం చూసారు కదండి, milmaker mashala curry. ఇందులో టొమాటోస్, ఆలూస్ కూడా వేసి చక్కగా రెస్టారెంట్ స్టైల్లో మనకి రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్దండి. అది ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా మనం మిల్‌మేకర్స్ అంటే మనం సోయా చంక్స్ అని కూడా అంటాం కదండి, వాటిని తీసుకొని మనం కావాలంటే 2 టైప్స్గా చేసుకోవచ్చు అండి. వేడి నీళ్ళలో వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకైనా ఉంచుకోవచ్చు. లేకపోతే మనం ఇందులో వాటర్ పోసి, చన్నీళ్ళే పోసి, కొంచెం సాల్ట్ వేసి మనం కొంచెం సేపు 15 to 20 minutes అలానే ఉంచేసేయచ్చు అండి. అప్పుడు వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని చక్కగా అవనేవి ఇలా ఉబ్బుతాయి. వీటిని మనం తీసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదండి, చక్కగా వాటర్ అనేది స్క్వీజ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చక్కగా పిండేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనందరికీ తెలుసు కదండి, మిల్ మేకర్లో చాలా ప్రోటీన్ ఉంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది నాన్ వెజ్ లాగా అనమాట, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. మనం నాన్ వెజ్ తిన్నా కానీ అంత ప్రోటీన్ దొరకదండి. ఇందులో మంచి ప్రోటీన్ అనేది మనకి బాగా దొరుకుతుంది. వెజ్ ప్రియులకి ఇది నాన్ వెజ్లా ఉంటుంది అనమాట. ఈ కర్రీ నాన్ వెజ్లా కూడా ఉంటుంది, మనం మాంసం కూర తిన్నట్టే ఉంటుంది చక్కగా. తర్వాత ఇలా స్క్వీజ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్నాక ఇది మనం పోపులోకి వేసుకోవటానికండి పక్కన పెట్టుకున్నాను చూడండి. బిర్యానీ ఆకు, లవంగాలు, 2 యాలకులు, చెక్క, మిర్చి వేసుకోవాలని. నా దగ్గర మిర్చి లేదు కాబట్టి గ్రీన్ చిల్లీ లేదు కాబట్టి రెడ్ చిల్లీ అనేది పెట్టుకున్నాను. కరివేపాకు, ఉడకబెట్టిన బంగాళాదుంపలు పెట్టుకున్నానండి, కొత్తిమీర, పుదీనా. తర్వాత ఇది మనం మసాలా వేసుకోవటం కోసం నేను ఇక్కడ రెడీగా పెట్టుకున్నానండి. 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగ, మనకిక్కడ యాలకులు, బిర్యానీ ఆకు అండ్ మిరియాలు. మిరియాలు నా దగ్గర మిరియాలు లేవండి, పౌడర్ ఉంది. సో నేను పౌడర్ అనేది తీసుకున్నాను. అది మనం మసాలా వేసుకోవాలన్నమాట. ఇదైతే సాల్టు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా అండ్ కారం అనమాట. తర్వాత మనం 1 కప్పు పెరుగు అనేది తీసుకున్నాము. తర్వాత 3 to 4 tomatoes అనేవి మనం మిక్సీ పట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాము. మనకి కావాల్సినవన్నీ ఇలా రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. ఈ కడాయిలో మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. సో మనం ఇక్కడ ఆయిల్ అనేది తీసుకొని ఆయిల్ అనేది మనకి హీట్ అయ్యేలోపు మనం పక్కనే మనం మసాలా కోసం రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, చెక్క, లవంగా, యాలుక్కాయి, మిరియాలు ఇవన్నీ కలిపి మనం అంతలోకి మిక్సీ పట్టేసేసుకుందాం. ఈలోపు మనకి ఆయిల్ అనేది చక్కగా కాగిపోయిందండి, హీట్ అయిపోయింది. సో మనం ఇందులో ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి milmakers అనేవి, అవి ఆయిల్ హీట్ అయినాక వేసుకొని మనం అందులో పసుపు కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 to 3 minutes fry అయిపోయినాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ముందుగానే చూపించాను కదండి పోపులోకి వేసుకోవటానికి చెక్క, లవంగాయి, బిర్యానీ ఆకు, యాలుక్కాయి మరియు మిర్చి అండి. గ్రీన్ మిర్చి వేసుకోండి. నా దగ్గర గ్రీన్ మిర్చి అనేది లేదు, సో నేను అందుకనే రెడ్ చిల్లీ అనేది నేను యూజ్ చేశాను ఇక్కడ. అవన్నీ వేసుకొని చక్కగా కొంచెం 1 మినిట్ నూనెలో ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఫ్రై అయ్యేటట్లు కలుపుకోవాలి. ఈలోపు ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా అనేది. ఇవి ఫ్రై అయిపోయినాక తర్వాత మనం ఆ మసాలాని వేసుకోవాలన్నమాట. చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఆ మసాలా తీసుకొని వేసుకుందాము. చక్కగా మసాలా అంతా కలిసేటట్లు మంచిగా కలుపుకోవాలండి. ఆ మసాలా అనేది చక్కగా అడుగంటుకోకుండా తిప్పుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరే ఉండి చక్కగా మిక్స్ అయినట్టు కలుపుకొని తిప్పుకోవాలండి. ఎందుకంటే మసాలా అనేది అడుగంటితే కూర టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట, కర్రీ చేదుగా అవుతుంది. సో అందుకనే మనం దగ్గరుండి మసాలా అనేది తిప్పుకుంటా మనం ఫ్రై చేసుకుంటా ఆయిల్ అనేది చూడండి సైడ్స్కి పైకి తేలుతుంది. సో ఇటువంటి సమయం అప్పుడు మనం ఆల్రెడీ టొమాటోస్ని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకొని ఆ టమాటో ప్యూరీ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, ఇప్పుడు రెడ్ కలర్లో కనపడుతుంది చూడండి. ఇక్కడ టమాటో ప్యూరీ అనేది నేను వేసేసుకున్నాను అనమాట. టమాటో ప్యూరీ వేసుకున్నా కూడా 3 to 4 minutes అనేవి మనం ఫ్రై చేసుకొని అలా పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది కూడా తేలిపోయింది చూడండి పైకి. సో ఇటువంటి సమయం అప్పుడు మనం ధనియా పౌడర్, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం అనేది మనం వేరే చోట పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా మసాలాస్ అన్నీ కూడా వేసేసి చక్కగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇలా మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకొని 2 మినిట్స్ మసాలాలన్నీ కూడా అందులో కలిసిపోయినాక మనం హాఫ్ టీ గ్లాస్ అనేది కొంచెం వాటర్ అనేది పోసుకొని మగ్గనిస్తే మసాలాలు అడుగంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయండి, మగ్గుతాయి. సో మూత పెట్టి ఒక 2 to 3 minutes మగ్గనిచ్చాను. తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి స్ప్రెడ్ అవుతుంది.
సైడ్స్కి కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఇట్లాంటి సమయం అప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మిల్‌మేకర్స్, ఆ మిల్‌మేకర్స్ తీసుకొని మనం కడాయిలో వేసేసుకొని, ఆల్రెడీ మనం బంగాళాదుంపలు కూడా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ ఆలూస్ కూడా చక్కగా వేసేసుకొని ఆ మసాలాలంతా మీల్ మేకర్స్కి టొమాటోస్కి పట్టేటట్లు, అదేనండి బంగాళాదుంపలకి పట్టేటట్లు చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలన్నమాట. అర్థమవుతుంది కదా మీకు? చక్కగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇది చెప్పాను కదండి, రైస్లో కానీ మనకి చపాతీలో కానీ ఈవెన్ బిర్యానీలో కానీ చాలా చక్కగా బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి నూనెలో కొంచెం సాల్ట్ వేసుకొని సాల్టీ సాల్టీగా కూడా ఉంటుందండి, చక్కగా మంచిగా ఉప్పు పట్టిద్ది. సో ఇలా వేసేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని టూ మినిట్స్ ఆగినాక తీయాలండి. అప్పుడు మంచిగా మసాలాలు అనేవి ముక్కలకి బాగా మంచిగా పడతాయి. తర్వాత మనం వాటర్ అనేది పోసుకోవాలండి. ఇక్కడ మన ఇష్టం, మన క్వాంటిటీ కూర గుజ్జు గుజ్జుగా కావాలంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 200 ml of water అనేది నేను తీసుకున్నానండి. చూపించాను కదా, ఆ గ్లాస్ క్వాంటిటీ 200 ml ఉంటుంది. ఆ వాటర్ అనేది పోసుకొని మరలా చక్కగా మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి ఆల్రెడీ హాఫ్ కప్ పెరుగు అనేది మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ పెరుగు అనేది చక్కగా చిలుక్కోవాలి, అంటే మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకా రిమైనింగ్ ఈ 2 ఇంగ్రీడియంట్సే ఉన్నాయండి. మనము చక్కగా కూర అనేది చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ కర్రీ. ఎందుకంటే మనము అన్నీ ఇందాక చూపించినట్టు అన్నీ రెడీగా పెట్టుకుంటే ఫటాఫట్ అయిపోద్ది, చాలా సింపుల్ ఈజీగా అయిపోద్ది అనమాట. చూడండి, మూత తీసి చూస్తే ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది చూసారా. ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చక్కగా మసాలా అనేది పట్టింది. సో ఇట్లాంటి సమయం అప్పుడు మనం పక్కనే పెరుగు చిలుక్కొని పెట్టుకున్నాం కదండి, ఆ పెరుగు అనేది మనం చక్కగా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. లేకపోతే కుతకలు కుతకలుగా ఉంటుంది పెరుగు అనేది, మనకి కనపడతా ఉంటుంది. సో అందుకనే మనం వెంటనే చక్కగా మిక్స్ అయ్యేటట్లు కూరని మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది మనం సిమ్లో పెట్టుకుంటే మంట ఫ్లేమ్ అనేది చక్కగా మిక్స్ అయిపోద్దండి. హైలో మాత్రం పెట్టకండి. మనం కూర ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టి వండితే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టి గబా గబా వండేస్తే బాగోదు. చూసారు కదా, పెరుగు వేసుకున్నాక 2 మినిట్స్ అలా ఉంచితే చక్కగా ఆయిల్ అనేది సైడ్స్కి స్ప్రెడ్ అయిపోయింది చూడండి. ఇక మనం కొత్తిమీర పుదీనా వేసేసి మనం దించేసుకోవటమే. మీకు కావాలంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వాడను. సో అందుకనే కొత్తిమీర పుదీనా వేసేసి మనం 2 మినిట్స్ ఉంచేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. గుమగుమలాడే ఎంతో tasty and healthy meal maker masala curry అనేది మనకి చక్కగా రెడీ అయిపోయిందండి. అసలు వంట వండితే మనం వాళ్ళు చికెన్ వండుకుంటున్నారేమో, నాన్ వెజ్ వండుకుంటున్నారేమో అంత లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. నా మాటని మీరు వన్స్ ట్రై చేయండి. తింటే చక్కగా మాంసం కూర తిన్నట్టే మనకి చికెను తిన్నట్లే ఉంటుందండి. మంచి ప్రోటీన్ కంటెంట్ ఫుడ్ కూడా తెలుసు కదా, మీ పిల్లలకు కూడా ఈ ఫుడ్ పెట్టండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.